భారతదేశ చరిత్రలో గర్వించదగ్గ చిత్రకారుడు రాజా రవివర్మ జన్మదినం సందర్భంగా కాకినాడ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా కీర్తిశేషులు రాజా రవివర్మ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి చిత్రకళ పితామహుడు రాజా రవివర్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, టెక్నాలజీ లేని రోజుల్లో మనిషి ప్రతిరూపాన్ని సజీవంగా చూపించిన మహనీయుడు రాజా రవివర్మ అని, అటువంటి మహనీయుని స్మరించుకునేలా చేసిన సోదర ఆర్టిస్టులు అందరినీ అభినందిస్తున్నానని, అదేవిధంగా ఫ్లెక్సులు అవి వచ్చిన తర్వాత మీ ఉపాధి దెబ్బతినడం వాస్తవమేనని, కానీ మీరు పోటీ ప్రపంచానికి అనుగుణంగా మారాలని, మీకు కావలసిన మౌలిక వసతులు మీ యూనియన్ ద్వారా నాకు విన్నవిస్తే నేను పరిష్కరించే విధంగా చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా కాకినాడ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపకులు ఉలిశెట్టి విజయ్ భాస్కర్, స్వరూప్ బుజ్జి, అధ్యక్షులు తాతపూడి మాధవ్ మాట్లాడుతూ, మేము తలపెట్టిన ఈ కార్యక్రమానికి మా ఆర్టిస్టుల్లో ఆర్టిస్ట్ అయిన ఒకరు ఈరోజు మేము గర్వించదగ్గ విధంగా ఉన్నత స్థాయిలో కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లిపూడి వీరు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం చాలా విజయవంతమైందని, వారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కొండబాబుకి, మా ఆహ్వానం నుంచి దేశ నలుమూలల నుంచి విచ్చేసిన కళాకారులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శి సావేటి భాస్కర్, నైమతుల్లా, గంటి నరేష్, మల్లేపల్లి రమణ, పోలవరపు రాజు, గంగాధర్, లోకేష్, రాజు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పూలదండలు వేస్తున్నారు. ప్రతి ఒక్కరు క్లాస్.
సృష్టికర్త అయినటువంటి శ్రీ రాజా రవివర్మ గారి విగ్రహం ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆయన ఆ రోజున మనకు ఉన్నటువంటి ఏదైతే అప్పుడు ఏ టెక్నాలజీ లేదు మనకి, కెమెరాలు కూడా అప్పుడు మొట్టమొదటి లేవు మనకి. అసలు ఒక మనిషి ఎలా ఉంటాడో చనిపోయిన తర్వాత ఫోటో తీయడానికి కూడా ఫోటోగ్రాఫర్ లేరు అప్పుడు గతంలో మనకి. మనిషిని మనం ఊహించుకోవడం తప్ప ఆ ఊహని ఊహించుకుని చిత్రాన్ని గీయాలని మొట్టమొదటి వ్యక్తి రాజా రవివర్మ అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఆయన ఒక కళని రూపొందించిన వ్యక్తి. ఆయన వల్ల ఎంతోమంది చిత్ర కళాకారులు తయారయ్యి ఈ దేశంలో ఉన్నారంటే ఆయన వల్లే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి గొప్ప వ్యక్తి విగ్రహం ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. ఈ రోజున యాక్చువల్ నాకు కూడా తెలీదు ఆయన గురించి, వీరు వచ్చి చెప్పిన తర్వాత ఆయన గురించి తెలుసుకున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజా రవివర్మ గారు ఈరోజు చూసాం. ఇప్పుడంటే ఫ్లెక్స్లు వచ్చినాయి. అప్పుడు ఒక ఎమ్మెల్యేకి బ్యానర్ రాయాలన్నా, సినిమా యాక్టర్కి ఓ ఫోటో గీయాలన్నా, ఎవరికి ఏది చేయాలన్నా ఎమ్మెల్యే ఎలా ఉంటాడో కూడా తెలియదు. ఎమ్మెల్యే ఫోటో గీయాలన్నా, ఏంటి వాళ్ళకు స్వాగతం బ్యానర్ పలకాలన్నా ఏదైనా ఈ కళాకారులే ఆ రోజు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈ రోజున ఇక్కడ కూడా ప్లేస్ యాక్చువల్ పెట్టనివ్వట్లేదు. మా వీరు వచ్చి చెప్పారు, మీరందరూ ఏదో పెట్టుకుంటారని చెప్తే సరే ప్రోత్సహించి పెట్టుకోవాలని పెట్టించాం. మీరు కూడా జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏం లేదు ఒకటి పెడుతున్నారు మళ్ళీ దాని పక్కన బడ్డీ కొట్టు పెట్టేస్తున్నారని వాళ్ళు కామెంట్ చేస్తున్నారు అందరూ కూడా. దానికోసం తప్ప వేరేం కాదు. దీన్ని కూడా మంచి ప్లేస్గా ఉంచుకోండి, మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. ఓకే, రాబోయే కాలం భవిష్యత్తులో మీరు మీ కళాకారులుగా మీ వృత్తిలో మీరు ఏది విధంగా ముందుకెళ్ళాలనుకున్నారో, ప్రభుత్వ పరంగా ఎటువంటి సాయం పొందాలనుకున్నారో ఏదైనా ఉంటే నా దృష్టిలో పెట్టినట్టయితే మీ ఎమ్మెల్యేగా మీ కొండబాబు అన్ని విధాలు ప్రభుత్వ పరంగా సహకారం అందిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మా తాతయ్య గారు అలాగే మా చిన్న తాతలు అందరూ కూడా ఆర్టిస్టులే. మా నాన్నగారు కూడా చాలా ప్రముఖ ఆర్టిస్ట్ బాబా మెహర్ ప్రసాద్. ఆయన కూడా ఎన్నో రకాలుగా మరి కాకినాడలో మంచి పేరున్న వ్యక్తి అయినా ఆ విధంగా మా కుటుంబం అంతా కూడా ఇదే వృత్తి మీద ఆధారపడి ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం మరి రాజా రవివర్మ గారు అని చెప్పడానికి చాలా ఆనందపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రాజకీయంగా మేమందరం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మరి రాబోయే రోజుల్లో మన ఆర్టిస్ట్ యూనియన్కి మంచి స్థలాన్ని ప్రభుత్వం ద్వారా మరి ఎమ్మెల్యే గారి సహకారంతో మరి దగ్గరుండి మన అసోసియేషన్ ఏర్పరచుకుని అసోసియేషన్ బిల్డింగ్ నిర్మించుకోవడానికి ఒక స్థలాన్ని కూడా మరి కేటాయించమని మనం ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క మరి బిల్డింగ్ని నిర్మించి ఆ స్థలాన్ని కూడా ఏర్పరిచే పరిస్థితి మనం చేకూర్చుకుని మనందరూ కూడా ఎమ్మెల్యే గారికి అందరూ రుణపడి ఉండాలని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్, మా దొక ఆ విన్నపాన్ని మీకు తెలియజేశారు వీరు గారు. దయచేసి అంటే మాతో ఈ కళ ఆగిపోకూడదు, మా తర్వాత తరాలు కూడా ఆర్టిస్టు అనేవాడు ఉండాలంటే మాకు ఈ హెల్ప్ చేసి పెట్టండి సార్. మీ అన్- మా ఆర్టిస్టుల అందరి తరపున నేను సెక్రటరీగా మీకు మనవి చేసుకుంటున్నాను.
చిత్రకళాకారులు ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇవాళ రాజా రవివర్మ గారి నూట డెబ్బై ఏడో జయంతి సందర్భంగా ఇక్కడ కాకినాడలో మన ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద మన రాజారవివర్మ గారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా వనమాడి వెంకటేశ్వర గారు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు, ప్లస్ ఆ, కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లిపూడి వీరేంద్ర కుమార్ వీరు గారు వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మా యూనియన్ సభ్యులందరూ కూడా వాళ్ళకి ఆ, మేము అడిగిన రెండు కార్యక్రమాలన్నింటినీ వాళ్ళు ఏర్పాటు చేశారు. మొదటిగా మేము స్థలం ఎక్కడన్నా ఇవ్వాలి, మాకు అసోసియేషన్ కావాలి అని చెప్పేసి మా సెక్రటరీ గారు అడగడం జరిగింది. మా సమక్షంలో ఆయన వాగ్దానం చేశారు, మీకు మేము ఇది ఇస్తామని, సైట్ ఇస్తామని చెప్పారు. అలాగే ఈ పరిసరాల్లో మన మొక్కలు వేస్తుంటే మొక్కలు వెళ్ళిపోతున్నాయని చెప్పడంతో మాకు మంచినీటి కూడా కూడా సరఫరా చేస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మా ఎక్కడెక్కడ నుంచో మధ్యప్రదేశ్, బెంగళూరు, హైదరాబాద్, గుంటూరు నుంచి వచ్చిన ఎక్కడెక్కడ నుంచి వచ్చిన కళాకారులందరికీ కూడా, విజయవాడ మా కళాకారులందరికీ కూడా వాళ్ళందరూ కూడా మా కాకినాడ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు.
విజయవాడ శ్రీ రాజా రవివర్మ గారి నూట డెబ్బై ఏడవ జయంతి పురస్కరించుకుని శ్రీ కాకినాడ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నందు ఆ, శ్రీ రాజా రవివర్మ గారి విగ్రహ ప్రతిష్ఠ కోసం ఆ, వనవాడ వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు, సిటీ ఎమ్మెల్యే ఆ, మల్లిపూడి వీరేంద్ర కుమార్ గారు వచ్చి ఈ విగ్రహ ఆవిష్కరణ చేశారు. ప్లస్ మేము అడిగిన వాటికి మాకు యూనియన్ కోసం స్థలం కావాలి, మా కళ ఇక్కడితో అంతరించిపోకుండా మేము యూనియన్ డెవలప్ చేయడానికి ఆ, బిల్డింగ్ కావాలని కోరుకున్నాం. అడిగితే ఆ, నేనున్నంత కాలం నేను చేసి పెడతానని అన్నారు. అంతేకాకుండా మొక్కల కోసం మా యూనియన్ లో మొక్కలు నాటుకున్నాం, అవి ఎండిపోతున్నాయి, దానికోసం కుళాయి కావాలని అడిగితే నేను చేసి పెడతాను, నేను ఈ త్వరలో నేను వెంటనే చేస్తానని చెప్పారు. మా మా యూనియన్ తరపున కొండబాబు గారికి, మల్లిపూడి వీరేంద్ర గారికి మా యూనియన్ తరపున ధన్యవాదాలు తెలుపుతాను.
సభ్యులందరికీ ఈ పండగ శుభాకాంక్షలు. రాజా రవివర్మ గారి నూట డెబ్బై ఏడవ జయంతి పురస్కారంతో ఆయన విగ్రహ ప్రతిష్టాపన చేయడం మేము మాకు చేస్తున్న పూర్వజన్మ సుకృతం. అలాగే మేము రెండు వేల ఒకటి నుండి ఈ యూనియన్ స్థాపించడం జరిగింది. అప్పటి నుండి అనేక రకాలుగా ఎవరు తోడ్పాటు లేకుండా ఎంతవరకు తీసుకొచ్చాం. అంటే ఎండ నుండి నీళ్ళలోకి వచ్చాం, నీళ్ళలో భవనం ఉందని ఎమ్మెల్యే గారిని అడిగితే చూస్తామని చెప్పారు. అది కూడా తొందరగా జరిగితే మా కళ నెరవేరినట్టు జరుగుతుంది. ఆర్టిస్టులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
हमको बहुत अच्छा लगा इस आर्टिस्ट एसोसिएशन ने, जो काकीनाडा आर्टिस्ट एसोसिएशन ने ये मूर्ति की स्थापना की, ये बहुत अच्छा लगा और मैं इसकी सारे देशवासियों को शुभकामनाएं देता हूँ। ये पूरे भारत में एक अनूठा काम, बहुत अच्छा काम हमारे मधु जी ने और उनके सेक्रेटरी साहब भास्कर जी ने जो किया है, इसके लिए मेरी तरफ से बहुत बहुत शुभकामनाएं। साथ ही मैं यहाँ की सरकार को भी धन्यवाद देता हूँ जो इस काम में उन्होंने सहयोग किया और मेरी तरफ से पूरे भारत के कलाकारों की तरफ से आप लोगों को जो भी सहयोग की जरूरत हो, तन मन धन से हम पूरा भारतीय कलाकार संघ, पूरा इंडिया का कलाकार आपके साथ में खड़ा है, खड़ा रहेगा।
కాకినాడ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి శ్రీ రాజా రవివర్మ గారి విగ్రహ ఆవిష్కరణకు ఇచ్చేసిన శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారికి, అలాగే మల్లిపూడి వీరేంద్ర కుమార్ గారికి మేము స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా యూనియన్ ని బల బలోపేతం చేయడానికి మాతో ఈ కార్యక్రమం ఈ యూనియన్ అంటే ఇంకా డెవలప్ అవడం కోసం మా ఆర్టిస్టులు అంతరించిపోతున్నాం. యాక్చువల్ గా ఏంటంటే ఈ ఫ్లెక్సీలు వచ్చిన తర్వాత మాకు జీవనోపాధి కరువు అయిపోయింది. ఇది వరకు అయితే వందల మీద ఉన్న ఆర్టిస్టులు ఇప్పుడు వేలతో లెక్కెట్టే పరిస్థితికి దిగజారిపోయింది. మరి ఈ పరిస్థితిని మేము మెరుగుపరుచుకోవాలని మన మా యూనియన్ తరఫున ఆర్టిస్ట్ సోదరులందరం కలిపి ఎమ్మెల్యే గారిని మాకు ఒక యూనియన్ ఆఫీస్ ని ఇవ్వండి సార్, దాంట్లో మళ్ళీ మా యూనియన్ తరఫున కొంతమంది ఆర్టిస్టులు తయారు చేసుకుంటాం. అలాగే తరగతులు కూడా నిర్ణయ జరిపించుకోవడానికి, అలాగే నెక్స్ట్ తరాలకు కూడా ఆర్టిస్టులు తయారు చేసుకోవడానికి మాకు ఒక మంచి అవకాశం ఉన్నది సార్. ఆ అవకాశాన్ని మీ ద్వారా మేము వినియోగించుకోవాలని ఆశపడుతున్నామని వారికి తెలియపరిచాం. వారికి కూడా మేము అధికారంలో ఉన్న సమయంలోనే మీకు ఈ పరిష్కారాన్ని
చేస్తాం.
తీరుస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. దానికి వారికి మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా ప్రాంగణంలో మొక్కల కోసం నీళ్లు అని చెప్పేసి అడిగితే ఒక పొలం ఏర్పాటు చేయిస్తానని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాకు మాట ఇచ్చారు. దానికి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మన యూనియన్ చిన్న ప్రోగ్రామే అని అందరూ అనుకున్నారు, కానీ మేము అనుకున్నది చిన్నదే కానీ పెద్ద ప్రోగ్రామ్ గా మేము అందరం చేసుకోవడానికి ఇండియా మొత్తం నేషనల్ లెవెల్లో ఎంపీ నుండి, ముంబై నుండి, బెంగళూరు నుండి, కర్ణాటక నుండి, ప్రతి ఒక్క రాష్ట్రం నుండి, అలాగే మన తెలుగు రాష్ట్రాల నుండి, హైదరాబాద్ నుండి, అలాగే మన విజయవాడ, తెలంగాణ, చీరాల, బాపట్ల, గుంటూరు, ఒంగోలు అనేక ప్రాంతాల నుండి వచ్చిన ఆర్టిస్ట్ సోదరులందరూ మమ్మల్ని బలపరిచారు.
చీరాల చీరాల ఒంగోలు ఒంగోలు.
మేము ఇంతమంది వస్తారని ఊహించలేదు, కానీ అందరికీ ఆహ్వానం పంపించాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్క చిత్ర కళాకారునికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
వేట విరామ సమయంలో ప్రభుత్వం మత్స్యకారులకు అందించే వేట నిషేధ పరిహారం పదివేల నుంచి ఇరవై వేలకు పెంపు. హర్షం వ్యక్తం చేస్తూ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆధ్వర్యంలో వినూత్న రీతిలో ఉప్పుటేరులో బోటులతో తమ అభిమానాన్ని చాటుకున్న బోటు యజమానులు, మత్స్యకారులు. ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా దేశం గర్వించతగ్గ చిత్రకారుడు రాజా రవివర్మ జన్మదిన వేడుకలు. కాకినాడ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజా రవివర్మ విగ్రహాన్ని ఆవిష్కరించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. పిఠాపురంలో టిడ్కో ఫ్లాట్లు కేటాయింపులో లబ్ధిదారులకు తీవ్ర అన్యాయం. బ్యాంకుల ద్వారా రుణాలు అందించి ఆదుకోవాలన్న పిఠాపురం టీడీపీ మహిళా అధ్యక్షురాలు పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ అన్నపూర్ణ.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.